సరే అన్న.
కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, కొనసాగిస్తాం సావిత్రిబాయి ఆశయాలను.
అదే మీరు ఉన్నదో నలుగురు ఐదుగురు ఉంటారు, మీకు మీకు ఎందుకే పడవు. మీరు మీరు.
బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి స్త్రీల అభ్యున్నతి కోసం చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతికి విచ్చేసిన బీసీ బిడ్డలకు, మహిళా మనులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ పిళ్లే గారికి, జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు మరియు ఇక్కడ చేసినటువంటి
పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి అంటే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతిని మనం చేస్తున్నాం, ఘనంగా జోహార్లు అర్పిస్తున్నాం. అంటే ఆమె ఆ రోజుల్లోనే మరి ఒక శతాబ్ద కాలం ముందు మరి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు ముఖ్యంగా స్త్రీలకు, పేద వర్గాల వరకు ఒక చదువు నేర్పిన చదువు తల్లి, దేశంలో బడుగు బలహీన ఆ తల్లి ఒక జయంతిని మూడు ఒకటి నాడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒక మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరిపిర్రు.
కొంతమంది బయటికి వెళ్ళి చదువుకొని ఇంత మాత్రం అన్నా మాట్లాడటానికి బయటికి వెళ్తున్నాం.
అమర్ హై సావిత్రిబాయి పూలే.
అమర్ హై.
మరి భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, అదేవిధంగా అట్టడుగు వర్గాల జాతిపిత మరి జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే యొక్క నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఏదైతే మరి స్త్రీలకు చదువు అవసరం అనే ఒక గొప్ప ఆశయంతో పూలే గారు తన సతీమణి సావిత్రిబాయి పూలేని టీచర్గా ఆమె తీర్చిదిద్ది తర్వాత ఈ దేశంలో అన్ని వర్గాల వాళ్ళకు కూడా అన్ని వర్గాల వారు కూడా చదువు నేర్పిన గొప్ప వ్యక్తి. ఆమె ఎన్నో అవమానాలకు గురై కూడా ఆమె ఆశ్రమ పాఠశాల పెట్టి దేశంలో అందరూ కూడా చదువులు కావాలి, చదువుతోటే మరి ఒక ఇల్లు కానీ, ఒక సమాజం కానీ, ఒక దేశం కానీ అభివృద్ధి చెందాలంటే మరి చదువు అవసరం, మహిళలకు చదువు అవసరం. మహిళా అభివృద్ధితోటే సమాజాభివృద్ధి, దేశ దేశ అభివృద్ధి అనేది సాధ్యమని చెప్పి చెప్పినటువంటి గొప్ప మహనీయురాలు. ఆమె ఒక సామాజిక సంఘ సంస్కర్తే కాకుండా అదేవిధంగా కవయిత్రి, అదేవిధంగా దేశంలో చాలా సేవ చేసిన వ్యక్తి. ఆమె ఒక గ్రామ.
మన స్త్రీకి దత్తత తీసుకున్నటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఆమె దత్తత తీసుకొని అతన్ని డాక్టర్ చేసి ప్లేగు వ్యాధి దేశంలో బాంబేలో కలిగిన ప్లేగు ప్లేగు వ్యాధి వాళ్ళకు కూడా ఎంతో కృషి చేసినటువంటి మహనీయురాలు.
దగ్గర రా, దగ్గర పోయి ఇంకా.
ఆమె యొక్క ఆశయాలను అదేవిధంగా ఆమె యొక్క జయంతిని జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకో ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎక్కడో నిన్న మొన్న జరిగిన ఎనిమిదో తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎక్కడికి గుర్తుందో తెలియదు, కానీ మన మన నాయకురాలని మనల్ని గౌరవించాలి. కాబట్టి మరి మహిళలకు చాలా ముందున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆమెకు జాతీయ మహిళా దినోత్సవంగా వచ్చే జనవరి మూడున ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాల్గొన్న మరి కేకే గారు, అదేవిధంగా మల్లికార్జున గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మన మట్టపల్లి మల్లేష్ యాదవ్, అదేవిధంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.